Welcome to our channel. శని సంచారంతో పాటు సూర్యగ్రహణము ఈ రాశుల వారికి సంపదల వర్షం కురవబోతుంది. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల సంచారం అన్ని రాశుల వారి జీవితంపైన ప్రభావం చూపించినప్పటికీ మార్చి నెలలో కొన్ని రాశుల వారికి అద్భుతంగా ఉంటుందని ఖగోళ దృశ్యాలు చెప్తూ ఉన్నాయి. ప్రస్తుతం శని మార్చి 29వ తేదీన కుంభరాశిని వదిలి మీనరాశిలోనికి ప్రవేశిస్తుంది. ఆ రోజున సూర్యగ్రహణం ఏర్పడుతుంది. 100 ఏళ్ల తర్వాత ఒకే తేదీన రెండు యాదృచ్ఛికాలు జరగబోతున్నాయి. ఈ క్రమంలో కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. వీరికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అన్ని విధాలుగా ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రాశుల్లో మొట్టమొదటి రాశి మిథున రాశి వారు. సూర్యగ్రహణంతో పాటు శని సంచారం కారణంగా మిథున రాశి వారికి మేలు జరుగుతుంది. ఇది మిథున రాశి వారికి అదృష్టం తెస్తుంది. అనేక ఆర్థికపరమైన అంశాల్లో మిథున రాశి వారికి ఊహించిన ప్రయోజనాలు కలుగుతాయి. ఎంతో కాలంగా వస్తున్న సమస్యలు ఈ కాలంలో పరిష్కారం దొరుకుతుంది. ధనుసు రాశి వారికి యొక్క సూర్యగ్రహణం యొక్క ప్రభావం ఎన్నో సానుకూలమైన అద్భుతమైన ప్రభావాలు ఇస్తుంది. ధనుసు రాశి వారి యొక్క జీవితం 3 పువ్వులు 4 కాయలుగా ఉండబోతుంది. శని సంచారం కారణంగా వీరికి అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. పిల్లలు లేని వారికి సంతాన యోగం కలిగే అవకాశం ఉంది. ధనుసు రాశి వారికి ఇది అద్భుతమైన సమయంగా చెప్పుకోవచ్చు. తులారాశి జాతకులకు కూడా సూర్యగ్రహణ ప్రభావం వల్ల ఎంతో అద్భుతంగా అదృష్ట జాతకం చెప్పవచ్చు. ఈ సమయంలో తులారాశి వారు ఏ పని చేసినా కలిసి వస్తుంది. పెండింగ్లో ఉన్న ప్రతి పని సులభంగా పూర్తి చేస్తారు. ఈ సమయంలో పెట్టే పెట్టుబడులు విశేష ప్రయోజనాలు ఇస్తాయి. తులారాశి వారికి యొక్క సమయం ఎంతో అనుకూలంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మీనరాశి వారికి శని సంచారంతో పాటు ఈ యొక్క సూర్యగ్రహణము అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మీనరాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఈ యొక్క సమయంలో మీనరాశి వారు ఆర్థికంగా నిలబడతారు. ఉద్యోగాలు చేసేవారికి పదోన్నతులు వస్తాయి. మీనరాశి వారు ఎటువంటి పనులు చేసినా విజయాలు వరుస్తాయి. ఇది అదృష్టానికి వచ్చే సమయంగా చెప్పుకోవచ్చు. వీడియో లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.